క్రిస్మస్ సందేశాలు. అన్న ప్రవక్తి. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను. అన్న ప్రవక్తిలో అన్న అంటే గ్రీకు భాషలో కృప అని అర్థం. అన్న ప్రవక్తి ఈ లోకంలో అన్నిటికంటే దేవుని సన్నిధే నాకు మిన్న అని తెలియచేస్తూ అలాగే జీవించింది. అన్న ప్రవక్తి దేవాలయంను విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేసింది. అన్న ప్రవక్తి పమూయేలు కుమార్తె. ఫనూయేలు అనగా దేవుని ముఖాముఖిగా చూచిన స్థలం. అన్నా ప్రవక్తి కూడా లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును ముఖాముఖిగా చూసింది. అన్నా ప్రవక్తి వయసు దాదాపు వంద సంవత్సరాల పైనే. అయినా దేవుని సన్నిధిలో అల్లు పెరుగక సేవ చేయటం దేవుని వలన పొందిన బలమే కారణం. అన్నా ప్రవక్తి దేవుని యందు భయభక్తి కలిగి జీవించేది. మనము కూడా అన్నా ప్రవక్తి వలె దేవునికి అతి సమీపముగా జీవించాలి. మనము కూడా అన్నా ప్రవక్తి వలె దేవుని పరిచర్యలో ముందుకు సాగాలి. మనము కూడా ఎల్లప్పుడూ ఉపవాస ప్రార్థనలో గడపాలి. మనము కూడా అన్నా ప్రవక్తి వలె ఎల్లప్పుడూ ఇతరుల కోసం, కుటుంబాల కోసం, దేశంలోని క్రైస్తవ సేవకులు, మిషనరీలు, పాస్టర్లు, సువార్థికులు, విశ్వాసుల కోసం, రాజకీయ నాయకులు క్రైస్తవులకు వ్యతిరేకంగా ప్రవర్తించకుండా దేశంలోని ప్రపంచంలోని ప్రజలందరూ ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించేటట్లు ప్రార్థన చేయాలి.